చిన్న మెత్తళ్ళ కూర పులుసు వండకూడదు అని అన్నారండి. పులుసు వండుకుంటారేంటి అన్నారండి. కాకపోతే చిన్న మెత్తల కూరే నేను పులుసు పెడతాను, ఎలా ఉందో చూద్దామండి. పులుసు అయితే అదిరిపోయిందండి చిన్న చేపల కూర. వీడియోలోకి వెళ్ళిపోదాం. చేపలు అయితే ఇచ్చుకున్నాను కదండి. చేపలు చేయనాకి పైపు దగ్గరికి వెళ్ళానండి. అలాగే చేపలు పచ్చిరొయ్యలు చేసుకుంటానండి. కొద్ది లేట్ అవుద్ది, కాకపోతే చేపలు చిన్న చిన్న చేపలు కదండి, కొద్ది లేట్ అవుద్ది, అందుకోసం చేసుకుంటున్నానండి కూర్చుని. కాకపోతే వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూస్తేనే ఈ చేపలు పులుసు ఎందుకు పెట్టుకోకూడదు, నేను ఎలా పెట్టానో మీరు చూడండి. చేపలు పులుసు పెట్టుకోకూడదు, పులుసు పెట్టుకోకూడదు అని అన్న అందరూ అన్నారండి. మా కోనసీమలో అయితే ఫ్రై చేసుకుంటారండి, అలాగే ఎగురు పెట్టుకుంటారండి. కాకపోతే నేనైతే డిఫరెంట్గా ఆలోచించి పులుసు పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూద్దామనండి. అదిగోండి చేపలు. చేపలు ఏంటనుకుంటున్నారు, మెత్తళ్ళండి. మెత్తలు పులుసు పెడుతున్నారండి. మీరు వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ఇదిగోండి మెత్తలు శుభ్రంగా కడిగేసుకున్నానండి. 5-6 సార్లు కడుక్కుని శుభ్రంగా తెల్లగా వచ్చేలాగా నీట్గా చేసుకున్నానండి. అలా నీట్గా చేసుకున్న తర్వాత అండి మనం ఏం చేద్దామంటే వీడియోకండి అందరికీ నమస్కారం. వీడియోకండి నాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు నేను ఎక్కువ చేపలు అవి వండుతాను కాబట్టి మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుని ఒక కామెంట్ మాత్రం పెట్టండి వీడియో ఎలా ఉందని. ముందుగా గ్యాస్ వెలిగించుకుందామండి. గ్యాస్ వెలిగించుకుని మట్టి దాకలో వండుదామనండి. మట్టి దాకా పెట్టుకున్నాను. మట్టి దాకా పెట్టుకున్న తర్వాత ఉప్పు నుంచండి మనం ఏంటంటే ముందుగా కారం అండి, పసుపు, అలాగే 6 ఉల్లిపాయలు వేసుకున్నానండి. అది కొద్దిగా చింతపండు అండి. చింతపండు చూసారా, కొద్దిగానే కదండి చేపలు. జీలకర్ర, వెల్లుల్లిపాయ, ధనియాలు కొద్ది కొద్దిగా, అలాగే ఉప్పు, పచ్చిమిరకాయలు. సేమ్ మనం చేపలు తగ్గట్టే మనం ఉల్లిపాయలు, చింతపండు ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం రోట్లో వేసుకుని జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ మెత్తగా కుమ్ముకుందామండి. కాకపోతే మీకు మిక్సీ ఉంటే మిక్సీలో వేసేసుకోవచ్చండి, లేకపోతే ధనియాల పౌడర్ ఉన్నా వేసేసుకోవచ్చు.
మేమైతేనండి ఇలాగా మెత్తగా దంచుకుంటాము. దంచుకునే ప్రతి ఒక్కళ్ళు కూడానండి మాకైతే దంచుకుని అప్పటికప్పుడు దంచుకుని వేసుకుంటారండి మా సైడ్ అయితే. అలాగే ఉల్లిపాయలు కూడా, ఉల్లిపాయ ముక్కలు కూడా దంచుకుందామండి అవి ఇవి కలిపేసి. నా వీడియోల్లో ఎటువంటి మసాలాలు అన్నీ తక్కువగా ఉంటాయండి, కారం తక్కువ, మసాలా తక్కువ అలా ఉంటాయండి. కుమ్మేసుకున్నాం కదండి, గ్యాస్ మీద నూనె పెట్టుకునండి. చేపల కూర కదండి, ఇంచుమించు చేపల కూర కొద్ది వద్దు నూనె పడుతుందండి. 4 స్పూన్లు నూనె వేసుకుందామండి. వేసుకుని కొద్ది వేడెక్కిన తర్వాత పసుపు, కరివేపాకు వేసుకునండి వేయించేసుకున్నాము. వేయించేసుకున్న తర్వాత చేపలు ఉంటాయి కదండి, మనం శుభ్రంగా కడిగి పెట్టిన చిన్న చిన్న మెత్తళ్ళు, ఆ చిన్న చిన్న చేపలు మనం దీంట్లో ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో వేసేసుకుందామండి. కాకపోతేనండి చిన్న చేపలు హెల్త్కి చాలా చాలా మంచిదండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా పెట్టండి ఇటువంటి కూరలు. మనం కోడి మాంసం, బాయిలర్ మాంసం తినేకంట చేపలు ఎక్కువ తింటే మంచిదండి. అలాగే 3 స్పూన్లు కారం అండి. కారం వేసిన తర్వాత శుభ్రంగా ఫ్రై చేసుకుందాము. మనం ఫస్ట్నే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసాం కదండి, ఎటువంటి మసాలాలు అవసరం లేదు. అలాగే చేపలు వేసుకుందామండి. చేపలు వేసుకునండి, కొద్దిగా అటు ఇటు తిప్పుకొని చూపించడం కోసం అనేసి అండి నేను పెట్టి అటు ఇటు తిప్పుతున్నాను. బాగా తిప్పేయకూడదండి, పొడవైపోతాయి. అలాగే ఒక చిన్న గ్లాసుడు నీళ్ళు వేసుకుందామండి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఒక నిమిషం మూత పెట్టండి. చిన్న గ్లాసు నీళ్ళు వేసుకున్నాం కదండి మనం. చిన్న గ్లాసు నీళ్ళు వేసుకున్న తర్వాత ఒక నిమిషం మూత పెట్టండి. తీసిన తర్వాత ఇలా కొద్ది దగ్గర పడ్డ తర్వాత మనం చింతపండు గుజ్జు పిండుకుంటాం కదండి, గింజలు అవి తీసేసి శుభ్రంగా ఆ చింతపండు నీళ్ళు కొద్దిగా వేసుకుందామండి. మనకు తక్కువ కూర మీద సరిపడదని వేసుకోవాలండి. అలాగని పులప ఎక్కువ తిన్నా మంచిది కాదండి. మనం సరిపడగానే తినాలి. పులప, కారం, ఉప్పు కూడా బాగా ఎక్కువగా తినకూడదు. ఉప్పు ఎక్కువ తిన్నా బీపీ ఉంటాయి ఉన్న వాళ్ళకి ఉప్పు తక్కువ తినాలండి. ఇలా మనం చేత్తో కలపకుండా చేత్తో ఇలా దాకా పట్టుకుని, మట్టి దాకా పట్టుకుని ఇలా ఇలా తిప్పుకోవాలండి. ఒక నిమిషం మూత వేద్దామండి. మూత వేసిన తర్వాత ఇప్పుడు ఈ కూరకు తగ్గట్టండి. కూర అయితే దగ్గర పడిపోయిందండి. చిన్న మెత్తళ్ళ కూర, చిన్న మెత్తళ్ళ కూర. ఇదిగోండి ఉప్పు అయితే వేస్తున్నాను. పులుసు అయితే దగ్గరికి ఎగర పెట్టుకోవాలండి, పలచగా పెట్టుకోకూడదు. అసలు పలచగా పెట్టుకుంటే అసలు బాగోదండి. నేను ఎలా వండానో ఆ రకంగానే మీరు వండుకోండి. చిన్న చిన్న చేపలు తెచ్చినప్పుడు ఈ రకంగా వండుకోండి. కూర అయితే అయిపోయిందండి, రెడీ అయిపోయింది. చిన్న మెత్తళ్ళ పులుసు అండి కూర. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ పెట్టండి. కూర అయితే చాలా బాగుందండి పులుసు.